శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా నీ సాయి తండ్రి చెయ్యి పట్టుకో బిడ్డ, ఈ క్షణమే ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మనస వాచ కర్మన ప్రతి నిమిషం కూడా నీకు సంతోషం వేసినా లేదంటే బాధ కలిగినా ప్రతి క్షణం ప్రతి ఒక్క మాట, అలాగే నీ యొక్క ప్రతి ఒక్క కదలిక నీ తండ్రినైనా నాకు తెలుసమ్మా, నాతో పంచుకో. బాబా ఈరోజు ఇది చేశాను, బాబా ఈరోజు ఇలా జరిగింది, బాబా ఈరోజు అలా జరిగింది అంటూ ప్రతి ఒక్కటి కూడా నాకు నీ మనసులో ఉన్న అంటే నీ మనసులో ఉన్న రూపాన్ని నిండా నింపుకొని, బాబా ఈరోజు ఈ పని చేశాను, ఈరోజు ఇలా జరిగింది అనుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నాకు నీ మనసులో నా రూపాన్ని నిండా నింపుకొని ఈరోజు ఈ పని చేశాను అనుకుని నీ అంతరాత్మతో మాట్లాడుకుంటూ అది నాకు వినిపిస్తూ ఉంటుందమ్మా. అలా అని నువ్వు నమ్మకంతోనే ఉంటున్నావు చూడు, అందుకని నిజంగా నీకు కృతజ్ఞతలు. ఎందుకంటే నాపైన ఏర్పరచుకున్నటువంటి అపారమైన నమ్మకానికి నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. కేవలం నీకున్న కొన్ని కొన్ని చిన్నపాటి కోరికలు, అలాగే ఆశలు, అలాగే నీకున్న ప్రతి సమస్యని దూరం చేసి నీ మనసును ప్రశాంతంగా ఆనందంగా ఉంచగలగడం తప్ప ఇంకా నేను చేసేదేమీ లేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, బాబా నువ్వు నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నట్లయితే నాకు ఎదురైన కష్టాలు సమస్యలు వీటన్నిటికీ కూడా పరిశీలించినట్లయితే మరి ఎందుకు ఇలా ప్రతిరోజు నేను కష్టాలు సమస్యలతో పోరాడాల్సి వస్తుందని, అలాగే కాలం నన్ను ఏ విధంగా ఎందుకు పరీక్షల మీద పరీక్షలు పెడుతుందో, ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య నన్ను ఎందుకు పలకరిస్తుంది, ఇవన్నీ కూడా నన్ను గమనించినట్లయితే నాకు అసలు వచ్చేటటువంటి కష్టాన్ని ముందుగా నువ్వు రాకుండా చేయవచ్చు కదా. ఇలాంటి ఎన్నో సందేహాలను మధ్యలో కలవచ్చు. అయితే వాటికి కూడా సమాధానం చెప్తాను, తప్పకుండా విను తల్లి. ఏదైనా కొన్ని కొన్ని పనులు మీకు మీరుగా చేతులారా చేసుకున్న పనులు కావచ్చు, అంటే మీకు ఏదైనా సరే కోపం మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదా సంతోషంగా ఎవరికైనా కూడా ఇవ్వకూడనటువంటి మాట వారికి ఇవ్వవచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఉన్న వారితో మీ ప్రవర్తన, అలాగే వారితో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అలాంటివన్నీ కూడా మీ ఆలోచన విధానాలన్నీ కూడా మీ నిర్ణయాలకు కూడా కారణమవుతాయి బిడ్డ.
అలాంటప్పుడు ఎవరికి ఏమీ చేయలేరు కదా. ఆ భగవంతుడు ఏ జీవి కూడా జ్ఞానాన్ని ప్రసాదించడు, కేవలం మనిషికి మాత్రమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. మరి నీకు అంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి నువ్వు తప్పకుండా కృతజ్ఞతలు తెలుసుకో అంటే తెలియచేసుకోవాలి. ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినటువంటివే కదా. దేన్నైనా కానీ నీ అంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి తప్పకుండా కృతజ్ఞతలు తెలుసుకోవాలి. మీరు జ్ఞానం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినట్లే కదా. దేన్నైనా సరే ఆ భగవంతుడే ఇచ్చినటువంటి సమస్య ఎదురైనప్పుడు కూడా ఆ సమస్యకు తగినటువంటి ఆ పరిష్కారాన్ని కూడా చుట్టూ ఉంచుతాడు. తెలివితేటలతో ఆ యొక్క సమస్యలను ముందు బయటపడాలని, సమస్య నుంచి అస్సలు దూరంగా పారిపోకూడదు కదా బిడ్డ. సమస్య నుంచి దూరంగా పారిపోవాలని ఆలోచన విధానంతో, అలాగే నువ్వు చేసినటువంటి పనులకు నైపుణ్యంతో నీకు వచ్చినటువంటి ప్రత్యేకతను కూడా నువ్వే దాన్ని వెళ్ళగొట్టారు. అటువంటివి కనీసం మీ వంతుగా ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడు కూడా నీకు నిండుగా సహకరిస్తాడు బిడ్డ. అలా కాకుండా ఏది చేయకుండా ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకుంటే నాకెందుకు ఇలా వస్తుంది, నాకెందుకు ఇలా జరుగుతుంది అందుకని ఆ సమస్యను అలా తలుచుకుంటూ తలుచుకుంటూ ప్రతి నిమిషం కూడా తిండి తిప్పులన్నీ కూడా మానుకొని నువ్వు బోర్ల ఏడుస్తూ ఉంటున్నావు. ఈ సమస్య నుంచి ఎలా బయటపడతాను, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటూ నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా నువ్వు నీ మనసులోకి తెచ్చుకుంటున్నావు. నీ ఆలోచనకి కారణమైనటువంటి నీ ఆలోచన విధానాన్ని సైతం భగవంతుడిపై నెట్టివేసి, భగవంతుడికి తెలియదా ఇలా ఎందుకు జరుగుతుందో, ఆయన నాకు ఏ సహాయం అందించడం లేదనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుందమ్మా. ఎందుకంటే ముందు నీకు తెలివితేటలకి పని చెప్పు, ఆ తర్వాత తెలివితేటల వల్ల వచ్చేటటువంటి ఆలోచనలు, అలాగే నీకున్నటువంటి జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక పెద్ద పరిష్కారం నీకు అందేలా ఉంటుంది తల్లి. నీకు తప్పకుండా సహాయం అందిస్తాను. నువ్వు ఇప్పటి వరకు అన్నీ కూడా ఆటుపోట్లు చూసావు కదా. జీవితంలో ఇప్పటి వరకు ఏ సంతోషం కూడా అనుభవించలేదని ప్రతి నిమిషం కూడా చాలా బాధపడుతూ ఉంటావు. అలాగే నీ చుట్టూ ఉన్నవారు సైతం ఎంతో సంతోషంగా ఉంటున్నారు. కానీ నేను మాత్రం నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏదో ఒక సమస్యతో కొట్టుమిట్టాడుతూ సమస్య తర్వాత సమస్యను సృష్టించుకుంటున్నాను. లేదంటే కాలం నన్ను పరీక్షిస్తుందో లేదో, ఆ భగవంతుడు నాకు సహాయం చేస్తాడో లేదో తెలియదు. కానీ నేను ఏదో జన్మలో చేసుకున్నటువంటి పాపం వల్ల ఈ విధమైనటువంటి శిక్ష గురయ్యానని అనుకోకుండా అంతా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. ఎందుకంటే ఈ లోకం మొత్తం కూడా ఆ భగవంతుడే సృష్టించారు. వారందరికీ కూడా కష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటాయి. కాబట్టి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేది ఎప్పుడు ఉండదు. వారు చేసుకున్నటువంటి కర్మానుసారంగానే కావచ్చు, లేదంటే వారు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, ఇంకా వాళ్ళు చేసుకున్నటువంటి ప్రవర్తన తీరు కావచ్చు. ఇవన్నీ కూడా వారి అదృష్టాలను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది తల్లి. అలా ఆ భగవంతుడు ఒక్కొక్కలా అనుగ్రహిస్తాడు. అందుకే నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. నువ్వు ఎప్పుడు కూడా సమస్యలో ఇరుక్కున్నానని ఏ రోజు కూడా దిగులు పడద్దు బిడ్డ.
సమస్య ఎలా వచ్చిందో దాని పరిష్కారం కూడా అలాగే ఆ మార్గాన్ని చూపిస్తాను. ఇక నువ్వు దేనికోసం కూడా నువ్వు నా చెయ్యిని ఎప్పుడైతే బాబా అని పట్టుకున్నావో నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలనమ్మా. ఇక నువ్వు దేనికోసం కూడా దిగులు భయం అన్నీ వదిలి సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.